హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ డే అనమాట. మాకు ఈరోజు వీకెండ్ ప్లస్ స్పెషల్ డే రెండు కలిసి వచ్చాయి. సో వీకెండ్ అనగానే మా ఇంట్లో ఇంకా పండగ వాతావరణమే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఇంకా స్పెషల్ డేస్ అంటే ఇంకా చెప్పనే అక్కర్లేదు. పిల్లల బర్త్డేలప్పుడు వీకెండ్ రావడం అదృష్టం అనమాట మా ఇంట్లో. వీక్ డేస్లో వచ్చింది అనుకోండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, బర్త్డే ఏం చేసుకున్నట్టు ఉండదు. ఈవినింగ్ అవ్వగానే పిల్లలు ఇంటికి వస్తే నేను కేక్ కట్ చేయించి, మా వారేమో ఆఫీస్లో ఉంటారు, నేను ఇంట్లో ఉండి కేక్ కట్ చేయించి వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచి పార్టీస్ చేసుకుంటాము. అలా కాకుండా ఈసారి అయితే మా బాబు బర్త్డే వీకెండ్ వచ్చేసింది. సో ఇవాళ అయితే సెవెన్ ఓ క్లాక్కి లెగిసి వాకిలి ముగ్గులు అన్నీ వేసేసుకొని ఇలా అయితే ఒక ఆర్గానిక్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే అల్లము, తమలపాకు, వామాకు, అలాగే పసుపు ఇలా వేసి మరిగించి ఇలా టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది తాగితే మార్నింగ్ మార్నింగే రిలీఫ్గా ఉంటుందని ఎవ్రీడే ఒక ఆర్గానిక్ టీ అయితే తీసుకుంటాను. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ట్రై చేస్తూ ఉంటాను. ప్లస్ ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లెగుస్తాను కదండి, సైనస్ లాగా అనిపిస్తుంది, స్నీజింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి, ఇంకా ఎలర్జీ లాగా అవుతుందని చెప్పేసి రోజు ఆర్గానిక్ టీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబు లెగిసాడు. సో తనకైతే బర్త్డే విషెస్ చెప్పేసి ఇలా ఇంకా తనతో ఇలా అయితే ఫుడ్ అయితే పెట్టించాను బర్డ్స్కి. ఇంకా ఈరోజు అయితే కూల్ అండ్ కామ్గా ఈ పనులన్నీ చేసేసుకోవాలి అని చెప్పేసి ముందుగానే ఇంకా స్పెషల్ డే కాబట్టి ప్లాన్ చేసుకున్నాను. ఇలా మినప్పప్పు అయితే పొట్టుది నానబెట్టుకున్నాను. ఇంకా పొట్టుని కొంచెం తీసేసి ఇలా అయితే మిక్సీ చేసేసుకుంటున్నాను. ఏమేం చేసుకోవాలో ముందుగానే ప్లాన్ చేసి ఉంచేసుకున్నాను నైట్. సో మినపప్పు నానబెట్టేసుకొని ఇలా అయితే చక్కగా రుబ్బుకున్నాను. ఇందులోకి కారాన్ని, పసుపుని, సాల్ట్ని అలాగే అన్నీ వేసి మిక్స్ చేసి, నేను ఇంకా స్పెషల్గా ఏమి చెయ్యనండి, ఇవి మాత్రమే వేస్తాను. రెగ్యులర్ మసాలాస్ అనమాట. వేసేసి ఇంకా చక్కగా ఇలా అయితే గారెలు అయితే చేసేసుకుంటున్నాను. ఇలా చేస్తే పొట్టు మినపప్పు గారెలు కావటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా గ్రైండర్లో వేసి చేస్తే ఇంకా బాగుంటాయి. సో ఇలా అయితే గారెలన్నీ వేసేసుకుంటున్నాను. మా బాబుకి గారెలంటే చాలా ఇష్టము. గారెలు, పులిహోర, పాయసం చేద్దామని మార్నింగ్ అయితే ఫిక్స్ చేశాను. టా అంటే బ్రేక్ఫాస్ట్ అవన్నమాట.
ఇలా అయితే చూడండి, గారెలు చూడ్డానికి యమ్మీగా ఉంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి పొట్టు మినపప్పుతో చేసినట్టయితే. ఇంకా వైట్గా ఉండేవి మినప గుండ్లు కానీ, ఇంకా వైట్గా ఉన్న మినపప్పు, పొట్టు లేకుండా ఉన్న మినపప్పు అంత టేస్టీగా రావు. సో పొట్టుతో ఉన్నవే ఎప్పుడు చేస్తూ ఉంటాను నేను. ఇంకా మిల్క్, ఇలా మిల్క్ వచ్చేసింది. సో మిల్క్ కూడా బాయిల్ చేసేసి పాయసం అయితే చేస్తున్నాను. ఇలా మిల్క్ అయితే బాయిల్ చేసుకోవడానికైతే పెట్టేసుకుంటాను. ఇంకా అటు గారెలు అవుతున్నాయి. ఇంకా మిల్క్ కూడా బాయిలింగ్ పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశాను. సో వీకెండే కానీ వాళ్ళకి పిల్లలకి మాత్రం ఎర్లీగా తినే అలవాటు ఉండడం వల్ల వాళ్ళు రోజు సిక్స్ థర్టీ సెవెన్ లోపే తినేస్తారు కదా. ఇంకా వీకెండ్ వచ్చినప్పుడు కొంచెం లేట్ అయిందంటే వాళ్ళకి బాగా ఆకలి వేసేస్తుంది. సో ఎయిట్ కల్లా ఎయిట్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ అందివ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇవాళ అయితే ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఆకలి ఆకలి అంటూనే ఉంటారు కిడ్స్. ఇలా అయితే ఫాస్ట్గా గారెలు ఇంకా పాయసం కోసం అయితే ఇలా సేమియాని అయితే నెయ్యి వేసి అయితే వేపుకుంటున్నాను. ఆల్రెడీ చక్కగా రోస్టెడ్ సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఈ సేమియాని అయితే మిల్క్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా అయితే సేమియాని ఉడికించేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా దీన్నైతే ఇలా ఒక బేసిన్లో తీసేసుకొని రైస్ మొత్తాన్ని చాలా హాట్గా ఉంది కదా చల్లబరుచుకుంటాను. ఇంట్లో ఏమన్నా స్పెషల్ డే అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం బద్ధకంగా కాకుండా బరువుగా కూడా అనిపించదు. చాలా సంతోషంగా ఉంటుంది సెలబ్రేట్ చేసుకోవడం అనేది. అది పిల్లల బర్త్డేలు, మన బర్త్డేలు, వెడ్డింగ్ డేస్, ఇంకా ఫెస్టివల్స్ ఇలాంటప్పుడే కదా ఇవి కుక్ చేసేది. అంతకన్నా ఇంకా రోజు అయితే కుక్ చేయం కాబట్టి సో ఓపిక తెచ్చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో అయితే వేపుకున్నాను. ఇలా కిస్మిస్, జీడిపప్పు, ఇంకా యాలకుల పొడి, ఇంకా దాంతోపాటు సేమియాలో చిన్న పప్పులాగా ఉంటుంది, అది కూడా వేస్తాను. అది వేస్తే నాకు చాలా ఇష్టం. ముస్లిమ్స్ వాళ్ళు సేమియా చేస్తే ఎలా ఉంటుందో అలా అనమాట. సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టుకొని ఇది పులిహోర కోసం అయితే శనగపప్పు యాడ్ చేసుకున్నాను, జీడిపప్పు, ఇంకా ఇలా పచ్చిమిర్చి, కొంచెం శనగపప్పుతో పాటు మినపప్పు కూడా యాడ్ చేశాను. అంటే పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసి ఇలా అయితే దోరగా వేపుకోవాలి, క్రిస్పీగా ఉండేలా. ఇదైతే వచ్చేసి నిమ్మకాయ పులిహోర అనమాట. సాల్ట్, పసుపు ముందే కలిపి ఉంచాను కాబట్టి ఇంకా ఇవి పోపు వేసేసి ఇలా అయితే నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇంకా అన్ని రెసిపీస్ అయితే ప్రిపేర్ అయిపోయాయి నైన్ థర్టీ వరకల్లా. సో ఇలా అయితే పులిహోర, పాయసము, ఇంకా గారెలు అయితే చేశాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదన్నమాట.
ఆయిల్ గరిటకు రావట్లేదు.
ఇంకా పులిహోర, గారెలు అనేది మా బాబుకి చాలా ఇష్టం. పాయసం అనేది ఇంకా స్వీట్ ఒకటి ఉండాలి కదా అని చేశాను. పాయసం అయితే మా పాపకి ఇష్టం. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే ఇక్కడ బిర్యానీ దినుసులు అన్నీ తీసుకున్నాను. బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, ఇంకా
ఉమ్,
స్టార్ పువ్వు,
వద్దు, చేసా ఆల్రెడీ.
అలా అన్నీ తీసుకుని బిర్యానీలు వేసేవన్నీ తీసేసుకున్నాను. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అయితే పక్కన ఉంచుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు కూడా మిగిలిన దినుసులన్నీ వేసేసి ఒకసారి అయితే దంచుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం పౌడర్ లాగా చేసుకున్నాను. చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఇలా పీనట్ ఆయిల్ని అయితే, అంటే పల్లీ నూనె అనమాట, నూనెనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ మసాలా దినుసులన్నీ వేసాను. బిర్యానీలో ఏవైతే మసాలాలు ఉంటాయో కంప్లీట్గా ఆ మసాలాలన్నీ తెచ్చేసుకొని వేసేసుకోవడమే అండి. నాకు వాటి నేమ్స్ కూడా అంతగా గుర్తులేవు. ఇంకా ఇలా అయితే ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. మసాలాలు స్మెల్ వచ్చిన తర్వాత ఇలా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసి ఇందులోకి ముందే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేస్తున్నాను. ఆలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ అలా అయితే కట్ చేసి ఉంచుకున్నాను. అన్నిటినీ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఆలు అయితే పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాను. మిగిలినవి బీన్స్ అయితే పొడుగ్గా, ఇంకా క్యారెట్ అయితే డైసెస్గా అలా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇందులోకి ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గుతాయి అన్నమాట వెజిటేబుల్స్ అన్నీ. ఇంకా ఒకసారి కలిపేసి గ్యాస్ కట్ లేకుండా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గుతాయి కదా, హై ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఉంచుతాను బాగా మగ్గేలా. ఇంకో ఇలా మగ్గిపోయాయి. మగ్గిన తర్వాత ఇందులోకి టమాటోస్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఇలా గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటోస్ కూడా చాలా బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేశాను. అలాగే చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసి ఇలా అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత ఇలా రైస్ని అయితే యాడ్ చేసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను ఇక్కడ. ముందుగానే వాష్ చేసుకొని ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానాయి అనమాట. నానిన తర్వాత ఇలా అయితే యాడ్ చేసుకున్నాను రైస్ని. రైస్తో పాటు ఒక కప్పు పుదీనాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా తగినంత వేసుకొని ఇలా అయితే కుక్కర్ మూతనైతే పెట్టేశాను. ఇంకా టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. దానంతట అది స్టీమ్ మొత్తం పోయిన తర్వాత ఇంకా కుక్కర్ ఓపెన్ చేస్తే ఇలా ఉండింది. ఇంకా దీనిలో అయితే కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. అలాగే ఇలా అయితే బిర్యానీ కలర్ఫుల్గా ఉండడానికి ఇలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిలో పసుపు యాడ్ చేసి ఇలా బిర్యానీ పైన అక్కడక్కడ వేస్తే కలరు డిఫరెన్స్ వస్తుందన్నమాట చూడ్డానికి. సో ఇలా అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈజీగా ఇలా కుక్కర్లో అయితే చేసేసుకోవచ్చు.
ఇంకా బర్త్డే స్పెషల్ వెజ్ బిర్యానీ అనమాట. ఎంత బాగుంటుంది టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఇంకా తినేసి కొంచెం పడుకొని ఈవినింగ్ లేసి ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేసుకున్నాము. ఇంకా బేకరీస్ నుంచి కొంచెం ఏవో ఫుడ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకొని తెచ్చుకున్నారు వీళ్ళు పిల్లలు. అంత బాగా తినేసి ఎంజాయ్ చేసి ఇలా పిక్స్ అయితే తీసుకొని చిన్నప్పటి మెమరీస్ని అయితే గుర్తు చేసుకున్నాము. మా బాబు చిన్ని కన్నయ్యగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో చూసుకున్నాము టీవీలో. ఇలా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మా కళ్ళ ముందు మెదిలాయి అనమాట. ఈ పిక్స్ అన్నీ చూసాము. ఇంకా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలా బయటికి వెళ్ళాము బాబుకి గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి. ఇంకా తనకి బుక్స్ అంటే చాలా ఇష్టం అనమాట, రీడింగ్. సో ఇలా హ్యారీ పాటర్ సిరీస్ అంతా కొనేసుకున్నాడు. ఇదన్ ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా డిన్నర్ చేసేసి వచ్చేసాము. Thank you for watching. Thank you.